అందరూ బరువు తీయాలి, బరువు తీసి లైన్లో పెట్టండి అందరూ.
ఈ రాష్ట్రంలో హిట్లర్ని మించినటువంటి ఒక నియంతృత్వ పరిపాలన కొనసాగుతుంది. ఎవరైనా ప్రశ్నించేవారుంటే వారి గొంతు ఎలా నొక్కేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం నడుస్తుంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వాళ్ళు నిజంగా చెప్పాలి అంటే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అపహాస్యం పాలు చేసి తమ ఇష్టమైనటువంటి ధోరణిలో న్యాయాన్ని, చట్టాన్ని, ధర్మాన్ని కూడా నడుపుతున్నారు అన్నదానికి నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిగ్గుపడవలసినటువంటి అవసరం ఉంది. సూపర్ 6 అని ఎన్నికల ముందుకొచ్చారు. ఒక్క సూపర్ 6లో ఒక్క హామీని వారు నెరవేర్చినటువంటి పాపాన్ని పోలేదు. ఎప్పటికప్పుడు వాయిదాలు వేసుకొస్తూ డిఎస్సి అయితే మేము పెట్టేస్తున్నాం, తొలి సంతకం మాది డిఎస్సికి అన్నారు. ఈ రోజుకి డిఎస్సి నిర్వహించలేనటువంటి పరిస్థితి. మాటలు చూస్తే కోటలు దాటుతున్నాయి, చేతలు చూస్తే ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి. ఏదైనా మాట్లాడితే ఇదంతా జగన్ గారి వలన జరిగింది అంటారు. జగన్ గారి ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి కూడా సమానంగానే నిర్వహింపబడ్డాయి. వాళ్ళగా గ్లోబల్ ప్రచారం చేసుకోవటం మా పార్టీకి కానీ మా ముఖ్యమంత్రికి కానీ ఆ రోజుని తెలియలేదు కాబట్టి ఇవాళ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళు చేసింది ఈ రోజు వరకు శూన్యం. ఇవాళ జగన్ ఉంటే అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఏ ఒక్క రంగాన్ని కూడా వీళ్ళు అభివృద్ధి పరిచినటువంటి పాపాన్ని పోలేదు. మెడికల్ కాలేజీల విషయంలో చాలామంది పేద విద్యార్థులు చదువుకుంటారు, వారెవరు కూడా విద్యకు దూరం అవ్వకూడదు, చదువుకోవాలి, ఒక డాక్టర్ కావాలనేటటువంటి తాపత్రయం ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా సీట్ రావాలనేటటువంటి ఆకాంక్షతో 17 మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే వాటిలో 7 కాలేజీలు అసలు అవసరం లేదన్నారు. ఆ కాలేజీలు ఇవాళ చూస్తే మేము ప్రైవేటైజేషన్ చేద్దాం కాలేజెస్ అన్నటువంటి ధోరణిలో వెళ్తున్నారు. అంటే ప్రతిదీ ప్రైవేటైజేషన్ అవ్వాలి, లేకపోతే అమరావతిలో ఉన్నటువంటి తమకు సంబంధించినటువంటి వ్యక్తులకి ప్రతిదీ కట్టబెట్టాలి అనేటటువంటి ఆలోచన తప్ప వేరే ఆలోచన చంద్రబాబుకు కానీ నారా లోకేష్ కానీ లేదు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఇవాళ జనం రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మాతో పాటు మీ గొంతులు కూడా నొక్కుతున్నారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. పత్రికలు కూడా ఎవరైనా నిజం రాస్తే వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని. ఇదివరకు సోషల్ మీడియాలో ఎన్ని రకాల మాటలు, తప్పుడు మాటలు వాళ్ళు మాట్లాడారు. ఏ రోజైనా జగన్ గారు వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడారా? ఈ రోజుకి ఒక స్థాయిలో ఒక మంత్రిని అయ్యాను అనేటటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వంలో ఒక్క మంత్రికి లేదు. ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు. ఏ రకమైనటువంటి అభివృద్ధి గురించి మాట్లాడరు. ఎంతసేపు జగన్ గారు ఇలా చేశారు, రోడ్డు మీద గేదె నింది, ఆ గేదె ఎందుకు నింది, జగన్ గారి వలన అయింది, అంతే తప్ప దానికి ఒక కారణం ఏమీ లేదు.
నేను కూడా ఇది కదరా దిష్టి బొమ్మగా.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. మరి అన్ని నియోజకవర్గాల నుండి కూడా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, యువత అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది.
మైక్ పెడితే మర్చిపోయాను, మైక్ బ్యాగ్లో ఉంది.
కార్యక్రమం చాలా చక్కగా విజయవంతం అవడం కూడా జరిగిందండి. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద విద్యార్థులను చదివించడం కోసం ఫీ రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగిందండి.
చూడు వెనకాల డ్యాన్స్ వస్తుంది.
మరి ఆ రోజున దివంగత నేత ఇచ్చిన సపోర్ట్తో ఎంతోమంది పేద విద్యార్థులు మరి ఈ రోజున డాక్టర్లుగా, ప్రొఫెసర్స్గా, ఇంజనీర్లుగా వివిధ రంగాలలో మంచి ఉన్నత స్థానంలో ఉన్నారని చెప్పడానికి గర్వపడుతున్నాం. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫీ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఇప్పటివరకు ఈ 9 నెలల కాలంలో బకాయిలన్నీ కూడా అలానే ఉంచి విద్యార్థులను తల్లిదండ్రులు మోసం చేయడం జరిగింది. వారు చెప్తున్నారండి, సూపర్ 6 హామీలు నెరవేర్చాలంటే ఏదో గతంలో మా ప్రభుత్వంలో ఎక్కువ అప్పులు చేసేయడం వల్ల చేయలేకపోయాం, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయలేకపోయామని అసెంబ్లీ సాక్షిగా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పడం జరిగింది. అంటే ఈ రోజున 40 years industry అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల హామీ ఇచ్చే ముందు ఆయనకి ఈ రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నాయో, ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయో తెలీదా? ఎంత నిలువ ఉందో తెలీదా? ఎక్కడి నుండి ఈయన అప్పులు తీసుకొచ్చి ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చగలరో ఆయనకు తెలీదా? అన్నీ తెలుసు కదా. తెలిసి ఉండి కూడా అసత్య వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేసి, ఈ రోజున విద్యార్థులను మోసం చేసి, నిరుద్యోగ యువతను మోసం చేసి, తల్లిదండ్రులను మోసం చేసి, మరి ఈ రోజున వారు కట్టవలసిన ఫీజు ఏదైతే ఉందో అది వారు అప్పులు చేసి కట్టే పరిస్థితి. కొంతమంది విద్యార్థులు అయితే కట్టలేని పరిస్థితిలో, ఎగ్జామ్స్ రాయలేని పరిస్థితిలో మళ్ళీ వారు యథావిధిగా కూలి పనికి వెళ్ళే పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో నెలకొని ఉంది. ఇలాంటి పరిస్థితి రాకూడదనే జగనన్న ఆ రోజున విద్యాశాఖకి ఒక ప్రాధాన్యతనిస్తూ, మరి చిన్నపిల్లలకి అమ్మఒడిని ఇస్తూ, డిగ్రీ చదువుతున్న పిల్లలందరికీ కూడా వసతి దీవెన, విద్యా దీవెన ఇస్తూ, మరి ప్రభుత్వ పాఠశాలలను నాడు నేడు ప్రోగ్రాం ద్వారా వాటిని మాడిఫై చేసి అన్ని సౌకర్యాలు కల్పించి చాలా చక్కగా మరి విద్యాశాఖలో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరం, విద్య అనే ఆయుధాన్ని మనం కలిగి ఉండాలని చెప్పి జగనన్న ఆ రోజున చెప్తే, ఈ రోజున వారంతా కూడా మరి విద్యాశాఖని పక్కన పెట్టి మరి విద్య వారు ఇస్తామని చెప్పిన అమ్మఒడి గురించి ఏం చెప్పారండి వాళ్ళు?
రండి మేడం, రండి.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఈ రోజున ఒక్కరికి కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఎక్కడా లేదు. ఆ బకాయిలన్నీ కూడా ఇవ్వాలని, అలానే నిరుద్యోగ భృతి ఇవ్వాలని, ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయబోతున్న నిర్ణయాన్ని ఆపాలని, మరి పేద విద్యార్థుల విద్య విషయంలో సహకరించాలని ప్రభుత్వం ఈ రోజున మేము డిమాండ్ చేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అసలంత ఓడు ఎవడికి మెడలు పౌరుషం పక్కన పెట్టి కోసం జెండలు జత కట్టడమే మీ కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
ప్రభుత్వం అంటే మరి ఈ సంవత్సరము మరి ఆయన అప్పులు చేశాడుగా, సుమారుగా 1,40,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను ఇవన్నీ కూడా. ఇప్పుడు తల్లికి వందనం అన్నారు, 13.
తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అత్యద్భుతంగా, అంటే ఆశించిన దానికంటే గొప్పగా జరిగింది. ఎంచేతనంటే ప్రజాపక్షాన ప్రతిపక్షం చేస్తున్నటువంటి పోరుకి ప్రజా మద్దతు లభించింది అని అంటానికి ఇది ఒక ఉదాహరణ. ప్రజాపక్షాన ప్రతిపక్షం చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజల మద్దతు లభించింది అని అంటానికి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమమే ఉదాహరణ. ఈ ప్రభుత్వం అధికారంలో రాకముందు ప్రజలకు అనేకమైనటువంటి సత్యదూరమైన అబద్ధపు వాగ్దానాలు చేసిందని రుజువైంది. కారణం, ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ రాష్ట్రం అప్పులు పాలైందన్నారు. అబద్ధపు మాటలు, 14 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు, 9,57,000 కోట్లు, ఇట్లాంటి మాటలు చెప్పారు. ఇన్ని ఉన్నా కూడా మేము సూపర్ 6 అమలు చేస్తా ఉన్నారు. అన్ని లేవు, 6,46,000 కోట్లే ఉంది, అది నిజం. ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నెపం నెట్టడానికి చేసినటువంటి ప్రయత్నం ప్రజలకు తెలిసిపోయింది. 6,46,000 కోట్ల అప్పులు ఉన్నా కూడా ఈ రాష్ట్రం ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ అయినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు. 14 లక్షల కోట్ల అప్పులు అనేటువంటి మాట అబద్ధమని ప్రజలకు తెలిసిపోయింది. కనుకే ఇవాళ ఈ ధర్నాకి ఇంత, ఈ ర్యాలీకి ఇంత మద్దతు లభించింది అనేటువంటిది వాస్తవం. తక్షణమే 7,000 కోట్లు, సుమారుగా 4,600 కోట్ల రూపాయలు బకాయిలుగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇమీడియట్ గా చెల్లించాలి. విద్యార్థుల్లో ఉన్నటువంటి మనోధైర్యాన్ని నింపాల్సినటువంటి ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వం మీద ఉందనేటువంటిది స్పష్టంగా తెలియజేస్తూ, రెండవది, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి నిరుద్యోగ భృతి ఇస్తానని వాగ్దానం చేసినటువంటి ఈ ప్రభుత్వం గడిచిన ఈ బడ్జెట్ లో కూడా ఎక్కడా కూడా కేటాయింపులు చేయలేదు. నిరుద్యోగులందరూ ఎదురు చూస్తా ఉన్నారు, నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తుంది అనేటువంటిది. ఆ నిరుద్యోగ భృతి ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తూ వారి తరఫున మేము ఈరోజు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేశాం. మూడవది, విద్యా వైద్యం అనేటువంటిది ప్రధానమైనటువంటి అవసరాలు పేదలకి. అటువంటి పేదలకి అవసరమైనటువంటి వైద్య కళాశాలలు 17 కళాశాలల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రారంభిస్తే వాటిని ప్రైవేటైజ్ చేయాలనేటువంటి ఒక దుస్సంకల్పం చేశారు చంద్రబాబు నాయుడు గారు కూటమి. అంటే అబద్ధాలతో ఆకలి తీరదు. ఆకలిలో ఉన్న వారి పక్షాన పనిచేయడానికి ప్రతిపక్షం ఉందని, ఆకలితో ఉన్నవారి పక్షాన పనిచేయడానికి ప్రతిపక్షం ఉందని మేమిచ్చిన పిలుపుకి ఇవాళ ప్రజా మద్దతును చూసిన తర్వాత అయినా మీరు కళ్ళు తెరిచి తక్షణమే ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలు చెల్లించండి, తక్షణమే నిరుద్యోగ భృతినివ్వండి. ఏదైతే మీరు మెడికల్ కాలేజీలు ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నారో వాటిని ఇమీడియట్గా విత్డ్రా కండి. ఏదైతే వైద్య అవసరం ఉందో ఆ వైద్య అవసరాలు తీర్చడానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకోమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.